అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితంలో మంచి నిర్ణయాలు తీసుకోవటానికి మనం నమ్మినటువంటి నమ్మకాలకి సంబంధం ఏంటి అన్న దాని గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మన జీవితంలో చాలా రకాలైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. ఉదయం లేచిన దగ్గర నుంచి మన దైనందిక జీవితంలో భాగమైనటువంటి తినడం గురించి కానీ, లేదా మనం చేసేటటువంటి చిన్న చిన్న పనుల విషయంలో కానీ, అలాగే జీవితం బాగుండడం కోసం తీసుకునేటువంటి నిర్ణయాలు, అంటే మన లక్ష్యాలను నిర్దేశించుకోవటం కానీ, లేదా కొంతమందిని నమ్మటం, కొంతమందిని నమ్మకపోవటం, ఆర్థికపరమైనటువంటి కొన్ని నిర్ణయాలు, ఇన్వెస్ట్మెంట్కి సంబంధించి లేదా సేవింగ్స్కి సంబంధించి లేదా వ్యాపారానికి సంబంధించి లేదా చదువుతున్నటువంటి చదువుకు సంబంధించి ప్రతి దాంట్లో నిర్ణయం లేకుండా ఏ ఒక్కరి జీవితం కూడా ముందుకెళ్ళేటువంటి పరిస్థితి లేదు. అయితే ఈ నిర్ణయాలకి నమ్మకాలు చాలా ప్రధానమైనటువంటి అంశం. ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు మనం కొన్నింటిని నమ్మి దానికి అనుగుణంగా నిర్ణయాలు తీసుకుంటాం. మన నమ్మకాలు సరిగా లేకపోతే, అంటే సరిగా లేకపోవడం అంటే అర్థం ఏంటి? ఒక తప్పు విషయాన్ని లేదా ఒక నిజం కాని విషయాన్ని నిజమని నమ్మామనుకోండి, మనం తీసుకునేటువంటి నిర్ణయాల మీద దాని యొక్క ప్రభావం కనిపిస్తుంది. అలాగే నిజాన్ని అబద్ధం అనుకుని ఆలోచన చేసామనుకోండి, మనం తీసుకునేటువంటి నిర్ణయాలు కూడా తప్పు అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని మొట్టమొదట మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, మన నమ్మకాలు ఎంతవరకు కరెక్ట్, మనం నమ్మింది నిజమేనా లేదా అబద్ధమా అనేదాన్ని చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రస్తుత సమాజంలో మనం చూసిన దానికన్నా విన్నదానికి ఎక్కువ ప్రాధాన్యత అనేది ఉంది. ఏది మన కంటితో చూడలా, ఎవరో చెప్పారని, ఎవరో అన్నారని, లేదా రకరకాలైనటువంటి మీడియా ప్రభావాలు కానీ, వీటి ఆధారంగా మనిషి కొన్ని నమ్మకాలని తన మనసులో పెట్టుకొని దానికి అనుగుణంగా నిర్ణయాలు తీసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. మనుషుల విషయంలో కూడా, మానవ సంబంధాల విషయంలో నేను మోసపోయాను అని అంటాం. ఎందుకు మోసపోయాం? ముందు మనం నమ్మాం కాబట్టి, ఆ వ్యక్తులు మంచి వ్యక్తులు అని మనం నమ్మకం కలిగింది కాబట్టి మనం నిర్ణయాలు తీసుకుని అది ప్రేమించడం కానీ, లేదా ఆర్థిక పరంగా వాళ్ళకి డబ్బులు ఇవ్వటం కానీ, లేదా నమ్మి భాగస్వాములుగా చేయడం కానీ, లేదా స్నేహం చేయటం కానీ, ఇలా అన్నీ కూడా దేని మీద ఆధారపడాయి? మనం నమ్మినటువంటి నమ్మకం మీద ఆధారపడ్డాయి. ఎప్పుడు తెలుస్తుంది అని అంటే, అది మోసపోయిన తర్వాత మనం నమ్మినటువంటి నమ్మకం కరెక్ట్ కాదు, ఆ మనుషులు కరెక్ట్ కాదు, అనవసరంగా నమ్మాను అని నమ్మించారు పోని అనుకొని బాధపడేటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉంటాం. కొన్ని నిర్ణయాలు ఒక ఇన్వెస్ట్మెంట్కి సంబంధించి ఎందులోనో సేవ్ చేద్దామని అనుకుంటాం, డబ్బులు పెడతాం, తర్వాత ఆశించిన స్థాయిలో ఉండదు, కొన్ని సందర్భాల్లో నష్టపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది, తర్వాత తెలుస్తుంది అయ్యో అని.
అలాగే కొన్ని విషయాల్లో ఒకరితో మనం స్నేహాన్ని మానుకుంటాం. వాళ్ళు నేను ఏదో అన్నారని, నేను ఏదో కామెంట్ చేశారని వాళ్ళు వీళ్ళు చెప్తే విని వాళ్ళతో స్నేహాన్ని విడుచుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. తర్వాత ఎప్పుడో తెలుస్తుంది అది నిజం కాదు అని. అందుకని మనం ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు, మరి ముఖ్యంగా పిల్లలు చదువుకునేటువంటి చదువు విషయంలో అసలు నీ ఇష్టాయిష్టాలు ఏంటి, నీకు దేని మీద ఇంట్రెస్ట్ ఉంది, దాని ఆధారంగా నిర్ణయాలు తీసుకోవాలి. కానీ వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని ఆలోచన చేసి దాన్ని నిజమని నమ్మి మనం నిర్ణయాలు తీసుకుంటే ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఒక్క విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నిజం మనకి తెలియకపోయినా పర్వాలేదు, కానీ ఒక తప్పుని నిజమని నమ్మామంటే మాత్రం చాలా రకాలైనటువంటి ఇబ్బందులు కొని తెచ్చుకున్నటువంటి పరిస్థితి ఉంటుంది. ఫస్ట్ చెక్ చేసుకోండి, నేను ఏది నమ్ముతున్నాను, ఆ నమ్మింది నిజంగా నిజమేనా, లేకపోతే నేను అనుకుంటుంది కరెక్టేనా, ఇది చెక్ చేసుకున్నప్పుడు మాత్రమే మనం నిర్ణయాలు తీసుకునేటువంటి అలవాటు చేసుకోండి. నిర్ణయం తీసుకోవటం అనేది సమయాన్ని చేయాల్సినటువంటి పని. తొందరపాటు నిర్ణయాలు, ఎవరో చెప్పినటువంటి మాటలు విని నిర్ణయాలు తీసుకోవటం, చెప్పుడు మాటలు చాలా ప్రమాదకరమైనటువంటి విషయాలు. నిజంగా ఎవరైనా మనతో ఏదైనా మాట్లాడుతున్నారని అంటే అందులో ఏం నిజం ఉంది, వాళ్ళు మాట్లాడుతున్న దాంట్లో ఎంతవరకు నిజం, కల్పించి మాట్లాడుతున్నారా, లేదా నిన్ను ఇంప్రెస్ చేయడానికి మాట్లాడుతున్నారా, నిన్ను కన్విన్స్ చేయడానికి మాట్లాడుతున్నారా, నిన్ను దేని గురించైనా కమిట్మెంట్ చేయించడం కోసం మాట్లాడుతున్నారా, ఈ వాస్తవాల్ని మనం జాగ్రత్తగా తెలుసుకొని అన్నీ విని ఎవరేం చెప్పినా చక్కగా వినడం అనేది చాలా మంచి ప్రక్రియ. విన్న తర్వాత కూలంకషంగా నువ్వు దాని గురించి చర్చించుకొని నీలో నువ్వు ఆలోచన చేసుకుని నిర్ణయం మాత్రం నువ్వే తీసుకోవాలి. ఎవరి ప్రభావం నీ మీద ఉండడానికి వీల్లేదు. అలాగే కొన్ని సందర్భాల్లో మనం మూర్ఖంగా కొన్ని నమ్మకాలు పెట్టేసుకుంటాం, అది నిజమని కూడా నమ్మకూడదు. మనం మూర్ఖంగా కొన్ని నమ్మకాలని ఇదే నిజమని నమ్మేసుకొని దాని మీదే కట్టుబడిపోయి ఉండటం కూడా సరైనటువంటి విధానం కాదు. చాలా సందర్భాల్లో మాట మీద నిలబడాలి అని చెప్తాం, మాట కట్టుబడి ఉండాలని చెప్తాం, అదొక మంచి లక్షణం. కానీ కొన్ని సందర్భాల్లో మాట మీద నిలబడేటువంటి క్రమంలో ముందు అసలు నువ్వు మాట ఇచ్చింది నిజమా అబద్ధమా కూడా చూసుకోవాలి కదా. నిజంగా అది కరెక్ట్గానే ఇచ్చావా, ఆలోచించే ఇచ్చావా, నువ్వు నమ్మినటువంటి ఆ నమ్మకం కరెక్టా అవునా కాదా అనేది ఒకటి చెక్ చేసుకున్న తర్వాత అది తప్పని తేలిన తర్వాత నేను ఇంకా నమ్మకం మీద నేను అన్నానంటే దాని మీద నిలబడతాను, దానికే కట్టుబడి ఉంటాను అని చేసుకుంటా పోతే అది మూర్ఖత్వం అవుతుంది. దానివల్ల చాలా నష్టాలు కూడా జరుగుతాయి. అందుకని ఫస్ట్ ఏదైనా ఎవరికైనా ఒక మాట ఇచ్చేటప్పుడు, ఎవరికైనా ఒక హామీ ఇచ్చేటప్పుడు, లేదా ఏదైనా కమిట్మెంట్ ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని అది కమిట్మెంట్ ఇవ్వాలి, నిర్ణయం చెప్పాలి తప్పించి తొందరపాటులో మనం మాటలు జారేసి మాట ఇచ్చేసి అది తప్పని తెలిసినా కూడా ఆ నమ్మకానికే కట్టుబడి ఉండిపోయి వెళ్తే మాత్రం చాలా రకాలైనటువంటి ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం నిత్య జీవితంలో తీసుకునేటువంటి నిర్ణయాలు, మన లైఫ్కి సంబంధించి తీసుకునే నిర్ణయాలు, మనం అసలు ఏమో ఆలోచించకుండా కొంతమంది నిర్ణయానికి వచ్చేస్తారు. నేను బీఎస్సీ కెమిస్ట్రీ చదవాలనో, లేదా నేను ఎంబీఏ చేయాలనో ఏదో ఒకటి ఒక నిర్ణయానికి వచ్చేసి దాని వైపే వెళ్ళిపోవడం చూస్తారు తప్పించి నిజంగా నువ్వు అనుకున్నది నిజంగా ఆ లైఫ్ సెటిల్ అవ్వడానికి ఆ కోర్సు ఉపయోగపడుతుందో ఉపయోగపడదా అనేది చెక్ చేసుకోవాలి. ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసుకోవాలి. మనం ఎవరి మీదైనా ఒక ఒపీనియన్ పెట్టేసుకున్నప్పుడు మంచిగా అవ్వచ్చు, చెడు కావచ్చు. ఆ మంచిగా నమ్మేయటం లేదా చెడుగా నమ్మకపోవటం, ఈ రెండింటిని కూడా జాగ్రత్తగా మనం ఆలోచన చేసుకొని బేరీజ్ చేసుకొని మన నమ్మకాల మీద ముందు కాన్సన్ట్రేట్ చేసి ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పుని నిజమని నమ్మకూడదు. సరైన దాన్ని సరైంది కాని దాన్ని సరైందని కూడా మనం నమ్మకూడదు. ఈ విషయాలు జాగ్రత్తగా ఆలోచన చేసుకుని నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఏది నిజం ఏది అబద్ధం, మన నమ్మకం నిజమా కాదా అనేది చెక్ చేసుకుని నిర్ణయాలు తీసుకోండి. ఏ నిర్ణయమైనా నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. ఆ నమ్మకాన్ని సరిగా ఎంపిక చేసుకోవటం, నమ్మటం అనేది మనిషి చేయాల్సినటువంటి పని. కాబట్టి ఈ విషయాలన్నింటినీ జాగ్రత్తగా ఆలోచన చేసి మీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు అది మానవ సంబంధాలు అవ్వచ్చు, కెరీర్ అవ్వచ్చు, ఎడ్యుకేషన్ అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, ఆర్థికపరమైనటువంటి అంశాలు ఏదైనా అవ్వచ్చు. ఏదైనా సరే మీ నమ్మకాలే నిజమని మూర్ఖత్వంగా కూర్చోకుండా వాస్తవం ఏంటి అన్నది గ్రహించి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి మీ అందరికీ సూచన చేస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.